హలో అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ఈరోజు మన రెసిపీ చికెన్ బిర్యానీ. మన ఇంట్లో మనకు అవైలబుల్గా ఉన్న ఐటమ్స్తో ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బాస్మతి రైస్ యూస్ చేసుకొని ఇంట్లోనే టేస్టీ Biryani ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న బాస్మతి రైస్ని శుభ్రంగా రెండు సార్లుగా వాష్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పైన మొత్తం బియ్యం ఇప్పుడు గట్టిగా ఉంటాయి కాబట్టి ఎంత నలిపినా ఏం అవ్వదు. నానిన తర్వాత మనం గట్టిగా నలిపితే ముక్కలు అయిపోతాయి. కాబట్టి నానబెట్టే ముందే మనం ఒక రెండు సార్లు ఇలా నలిపి నలిపి వాష్ చేసుకొని తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు టూ టైమ్స్ కడిగిన తర్వాత వాటర్ కూడా వైట్గానే ఉంది కాబట్టి నీట్గా శుభ్రమైంది అన్నట్టు అనమాట. అలాగే దీనికోసము ఒక ఐదు పెద్ద ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఐదు పెద్ద టమాటాలను ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కారం తగ్గట్టు ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఐదు రెబ్బల కరివేపాకును కూడా నానబెట్టి పెట్టుకుంటున్నాను వాటర్లో వేసి.
ఇక్కడ నేను కుక్కర్ని తీసుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. Biryani కి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం గరం మసాలా మొత్తం వేసుకుంటున్నాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. గరం మసాలా అంటే ఏం లేదండి, Biryani ఆకు, చెక్క, లవంగం, పెద్ద ఇలాచి, యాలకులు ఇలాంటివి అన్నమాట. పచ్చిమిరపకాయ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని అయ్యేలా ఒకసారి అలా కలుపుకోవాలి.
కుక్కర్ మొత్తం స్ప్రెడ్
ఇలా ఆనియన్స్లోకి ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాల్లోనే మనకు ఉల్లిపాయలు మొత్తం మగ్గిపోయాయి. అడుగంటకుండా కొంచెం కలబెట్టుకుంటూ జాగ్రత్తగా ఇక్కడే ఉండి చూసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్లోనే ఆయిల్లో వేస్తే కరివేపాకు ఎండిపోయినట్టు అయిపోతాయి కాబట్టి మిడిల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కిలో మాంసంని తీసుకుంటున్నాను. మాంసం కూడా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసి ఉత్త పీసులు మాత్రం గట్టిగా పిండుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసిన మాంసంని మొత్తం బాగా కలిసేటట్లు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలిసేటట్లు ఒక్కసారి కలుపుకోవాలి. ముందుగానే మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చికెన్ పీసుల్లోంచి వాటర్ మొత్తం బయట వచ్చి ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. దీనికోసం మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. చూసారా, ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మంట హైలో ఉంటుంది కాబట్టి అడుగంటే అవకాశం ఉంటుంది, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి బదులుగా గరం మసాలా కూడా యూస్ చేయొచ్చు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చికెన్ మసాలాను కూడా వేస్తున్నాను. చికెన్ మసాలా వేయడం వల్ల టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుంది. ఈ Biryani కి ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చినట్టు ఉంటుంది. మొత్తం అంతా బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనం వేసిన పొడులు, మసాలాలు అన్నీ పచ్చివాసన పోయి మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ప్రాసెస్ కొంచెం ఎక్కువైనా టేస్ట్ చాలా బాగుంటుంది. అదే ఇదే మనం హోటల్కి వెళ్ళి తినాలంటే ఎన్నో డౌట్స్ ఉంటాయి కదా, ఎలా చేశారు, ఏం యూస్ చేశారు అని. అదే మన చేత్తో మనం చేసుకుంటే ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా కడుపు నిండా తినచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేశాను. కావాలి అంటే మీ దగ్గర ఉంటే కస్తూరి మేతి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను. మన ఇంటి బియ్యం అయితే రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల వాటర్ వేస్తాము. కానీ బాస్మతి బియ్యం అందులో బాగా నానిన బియ్యం కాబట్టి రెండు గ్లాసులకి మూడున్నర గ్లాస్ వాటర్ వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించేసాను. ఇలా వాటర్ మొత్తం వేసి బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ని టేస్ట్ చేయడం వల్ల ఉప్పు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి నీళ్ళు పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పొంగుతున్న నీళ్ళల్లోనే మనం బియ్యం వేయాలి. నీళ్ళు కాగకుండా బియ్యం అస్సలు వేయకూడదు. ఈ బియ్యంలో కూడా అసలు వాటర్ అనేది ఉండకూడదండి. ఒక ప్లేటు పెట్టి పూర్తిగా వంపుకున్న తర్వాతే మనం ఈ బియ్యంని కుక్కర్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఎక్కువైనా కూడా అన్నం మెత్తగా అయిపోతుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మన చికెన్ పీస్లు అన్నీ కింద ఉండిపోయాయి కదా, బియ్యంని బాగా ఒకసారి పైకి కిందకి కలెత్తుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇలా మిరియాల పొడి వేయడం వల్ల చికెన్లో ఉన్న స్మెల్ మొత్తం పోయి మంచి అరోమా ఉంటుంది. ఇక నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యూస్ చేస్తున్నాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఐదు నిమిషాలకే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, అడుగంటుంది కదా అందుకోసమని. ప్రెషర్ కుక్కర్ కాబట్టి నాకు తెలిసి అడుగంటే ఛాన్సే ఉండదు, కుక్కర్ మందంగానే ఉంటుంది. ఇలా మొత్తం పైకి కిందకి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని దీనిపైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ గిన్నెను పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మంటను కూడా పూర్తిగా సిమ్లో పెట్టేసేయాలి. ఇలా సిమ్లో పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే ఆ పైన ఉన్న బరువు తీయకుండా పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. అందులో ఉన్న ఆవిరికి ఇంకా ఏమైనా ఉడకకుండా పెండింగ్ ఉంటే పూర్తిగా ఉడికిపోతుంది. వెంటనే తీసేయకూడదు, ఆవిరి అలాగే ఒక పది నిమిషాలు ఉంచాలి. పది నిమిషాలు అయిన తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. బియ్యం కూడా పలుకులు పలుకులుగా వచ్చింది. రెస్టారెంట్ స్టైల్కి ఏ మాత్రం తీసిపోదండి. కొద్దిగా ఓపిక చేసుకొని మీ ఇంట్లో మీరే ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. మనం వేసిన బియ్యంకి అలాగే మనం వేసిన వాటర్కి మసాలాలు అన్నీ పట్టి చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. మనం బిర్యానీని కలిపినప్పుడు సైడ్లోంచి మాత్రమే మనం Biryani అన్నంని తీసుకోవాలి. అప్పుడే మనకు బియ్యం ముక్కలు ముక్కలు అయిపోకుండా పొడవుగానే అలాగే వస్తుంది. ఎప్పుడైతే మనం మధ్యలో చెంచాను పెడతామో అప్పుడే విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు అన్నం తీసుకునేటప్పుడు సైడ్లోంచి మాత్రమే తీయండి. ఇప్పుడు మనము చేసిన బిర్యానీని సర్వ్ చేసుకుందామా. ఈ బిర్యానీకి చికెన్ గ్రేవీ అయినా సరే అలాగే పెరుగు పచ్చడి అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టి Biryani తిన్నా కూడా అదిరిపోతుంది. లేదు టమాటా పచ్చడి అయినా పుదీనా పచ్చడి అయినా సరే టేస్ట్ అదిరిపోతుంది.
చికెన్ గ్రేవీని పెట్టుకొని అలాగే రెండు ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని కొద్దిగా పెరుగు పచ్చడి వేసుకొని సర్వ్ చేసుకోండి. Thank you for watching.